నమస్కారం, ఏఆర్ఎం న్యూస్కు స్వాగతం.
ఈరోజు ఇబ్రాహీంపట్నం నియోజకవర్గం ఆదిబట్ల మున్సిపాలిటీ పరిధిలో మా యువకులు చక్కటి రెస్టారెంట్ పెట్టినారు. మా శశి, సందీప్, అఖిల్, లక్ష్మణ్ అనే యువకులు. మా దగ్గర జనరల్గా ఎవరైనా యువకులు వస్తే టీసీఎస్లో జాబ్ పెట్టిస్తావా, ఫ్యాక్స్కాన్ అంటారు. బాగా ఇన్నోవేటివ్గా మంచి టేస్ట్తోని ఈ ప్రాంత టీసీఎస్ ఎంప్లాయీస్ కానివ్వండి, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానివ్వండి, కాలేజ్ వాళ్ళకి అందరికీ అందుబాటులో ఉండేట్టుగా చాలా చక్కటి రెస్టారెంట్ పెట్టారు. ధైర్యం చేసి ఇన్నోవేటివ్గా ముందుకొచ్చిన మా యువకులకు ఆ భగవంతుడు ఆశీర్వదించి వాళ్ళ వ్యాపారం మంచిగా జరగాలని, మీరు కూడా నాణ్యమైన టేస్ట్ ఇవ్వాలని, దీంతో పాటు ఈవినింగ్ స్నాక్స్ కూడా ఏర్పాటు చేసే ఆలోచనతో ఉన్నారు. ఈ హోటల్ బాగా నడవాలని, మీరందరూ హ్యాపీగా ఉండాలని, మా ప్రజలందరికీ రుచికరమైన ఆహారం లభిస్తుందనే ఆకాంక్షతో ఆ, మా ఫ్రెండ్స్ అందరికి కూడా గుడ్ లక్, గాడ్ బ్లెస్.
ఇవాళ మన మున్సిపల్ చైర్మన్ మర్రి నిరంజన్ రెడ్డి గారు మన హోటల్కి, రెస్టారెంట్కి విచ్చేయడం జరిగింది.
సందీప్.
ఆయన చేతుల మీదుగా ఈ రెస్టారెంట్ రెస్టారెంట్ అనేది ప్రారంభించడం నాకెంతో సంతోషకరంగా ఉంది. ఇలాంటి రెస్టారెంట్స్ కూడా ఎన్నో పెట్టాలి, సక్సెస్ అవ్వాలి, అభివృద్ధి మార్గం వైపు నడవాలి అని చెప్పేసి అదే మా ఆకాంక్ష. మర్రి నిరంజన్ రెడ్డి గారు లేకపోతే మాకు ఇట్లాంటి సపోర్ట్ దొరికేది కాదు. అలాంటి.